జై శ్రీరామ్. శ్రీరామరక్ష సర్వజగద్రక్ష. అయ్యా, మేమందరం కూడా అన్నవరం దేవస్థానం అర్చక పురోహిత శ్రీరామరక్ష స్తోత్ర పారాయణ బృందం. ఈ భారతదేశం అంతా కూడా సుభిక్షంగా ఉండాలని, భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో అభివృద్ధిగా ఉండాలని గత 20 సంవత్సరముల క్రితం అన్నవరం సాక్షి గణపతి ఆలయం వద్ద శ్రీరామరక్షా స్తోత్ర పారాయణ మహోత్సవం 10 మందితో ప్రారంభించి అంచెలంచెలుగా ఎదుగుతూ ప్రతి గురువారం కూడా ఎవరు కోరితే వారింటికి వెళ్ళి సాయంత్రం 6:30 నుంచి 9 గంటల వరకు శ్రీరామరక్షా స్తోత్ర పారాయణ జరుపుతూ 20 సంవత్సరాలు పూర్తి చేసుకున్నామండి. అలాగే 4 రాష్ట్రాల్లోనూ 14 జిల్లాలుగాను కూడా ఈ కార్యక్రమాన్ని చక్కగా దిగ్విజయంగా పూర్తి చేసాం. అందులో భాగంగానే 500 వారాలు పూర్తయిన తర్వాత అన్నవరంలో శ్రీరామరక్షా స్తోత్ర పారాయణ ఏకాహ కార్యక్రమాన్ని చేపట్టాం. అది చాలా దిగ్విజయంగా అభివృద్ధిగా జరిగింది. అలాగే 750 వారాలు పూర్తయిన తర్వాత అయోధ్యలో బిర్లా మందిరంలో శ్రీరామరక్షా స్తోత్ర పారాయణ ఏకాహం కార్యక్రమాన్ని నిర్వహించాం. మనం కార్యక్రమం నిర్వహించిన 3 నెలల తర్వాత మందిర నిర్మాణానికి అనుమతి వచ్చింది. చాలా ఆనందించాం. అలాగే 1000 వారాలు పూర్తయిన తర్వాత ఒంటిమిట్టలో ఉన్నటువంటి సీతారామచంద్రస్వామి దేవస్థానంలో ఏకాహ మహోత్సవం జరిపాం. అక్కడ కూడా చక్కగా ఆ స్వామి అనుగ్రహంతో ఈ పారాయణ చేసిన వాళ్ళందరూ కూడా ఎంతో అభివృద్ధిగా ఉన్నారు. ఎన్నో ప్రకృతి విపత్తుల నుంచి మనం బయటపడ్డాం. ఇప్పుడు 1100 వారాలు పూర్తయిన తర్వాత భద్రాద్రి సీతారామచంద్రస్వామి దేవస్థానంలో అంబాసత్రంలో శ్రీరామరక్షా స్తోత్ర పారాయణ ఏకాహాన్ని ఘనంగా నిర్వహించాం. ఈ కార్యక్రమం ఇంటింటా రామరక్షా పారాయణ 12 జ్యోతులతోటి, రాముల వారికి షోడశోపచార పూజలతోటి 11 సార్లు రామరక్షా స్తోత్ర పారాయణం, ఒకసారి హనుమాన్ చాలీసా పారాయణం, ధూపదీప నైవేద్యములు, నీరాజన మంత్రపుష్పాలు, భజన గీతాలతో ఈ కార్యక్రమం ప్రతి గురువారం కూడా ముగుస్తూ ఉంటుంది. ఈ కార్యక్రమానికి సహకరించినటువంటి భద్రాద్రి దేవస్థానం సిబ్బంది వారికి, అలాగే ప్రింట్ అండ్ మీడియా వారికి, అంబాసత్ర ధర్మాధికారి వారు మరియు ఇక్కడ ఉన్నటువంటి వేద పండితులు, ఈ అన్నవరం లలితా మహిళా మండలి, విశాఖపట్నం శ్రీరామరక్షా స్తోత్ర పారాయణ బృందం, అన్నవరం రామరక్షా పారాయణ బృందం, వీరందరి సహకారాలతోటి ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తున్నాం. అందరూ కూడా సుఖ సంతోషాలతో ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో అభివృద్ధిగా ఉంటూ రామనామం జపించాలన్నదే మా అందరి కోరిక. జై శ్రీరామ్, జై శ్రీరామ్, శ్రీరామరక్ష.
మేము అన్నవరం నుంచి లలితా మహిళా మండలి వాళ్ళమండి. మమ్మల్ని కూడా ఈ రామరక్షా స్తోత్రం పారాయణ వాళ్ళు ఈ పారాయణం కోసం భద్రాచలం ఇన్వైట్ చేయడం జరిగింది. మేమందరం ఇక్కడికి వచ్చి ఈ పారాయణంలో పాలు పంచుకుని ఈ ఏకాహం చేసి భద్రాద్రి రాముని ఆశీస్సులతో ఇవన్నీ నిర్విఘ్నంగా చేసాము. అలాగే దీనివల్ల ప్రజలందరికీ కూడా హిందూ ధర్మం యొక్క విశిష్టత తెలియాలని మా ఉద్దేశం అండి. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
జై శ్రీరామ్.